అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సూపర్ Good news. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రణాళికలు అయితే సిద్ధం. పన్నెండో పీఆర్సీ ఐఆర్లు సో ఉద్యోగులకు మంచి రోజులు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతో ఉద్యోగులు తీవ్రంగా విసిగిపోయారని, అందుకే ఎన్నికల్లో ఆ ప్రభుత్వం ప్రజలు తిరస్కరించారని ఉద్యోగ సంఘాల జేఏసీ చైర్మన్ కేవీ శివారెడ్డి వ్యాఖ్యానించారు. రాష్ట్రం ఆర్థికంగా సమస్యలు ఎదుర్కొంటున్నప్పటికీ ఉద్యోగులకు అండగా ఉంటామని చంద్రబాబు గారు స్పష్టంగా తెలిపారు. ఈ క్రమంలోనే సిపిఎస్, ఏపీజీఎల్ఐ, ఏపీజీఐ కింద ఆర్థిక శాఖ ఆరు వేల రెండు వందల కోట్లను విడుదల చేసేందుకు లైన్ క్లియర్ చేయడం ఉద్యోగుల్లో విశ్వాసాన్ని పెంచిందని విశ్లేషకులు భావిస్తున్నారు. అంతేకాదు, ఈ ఏడాది జనవరిలో కూడా ఉద్యోగుల బకాయిలకు సంబంధించి వెయ్యి ముప్పై మూడు కోట్లను విడుదల చేసిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. ఇక ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వ ప్రణాళిక. రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని కూటమి ప్రభుత్వం జనవరిలో పదమూడు వందల కోట్లు విడుదల చేయగా తాజాగా మరో ఆరు వేల రెండు వందల కోట్లను విడుదల చేసిందని వ్యవసాయ విస్తరణ అధికారుల సమావేశంలో ప్రభుత్వంపై విశ్వాసం పెరిగిందని ఉద్యోగ సంఘాల నేతలు అంటున్నారు. సో ఇక ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి అయితే పెట్టిందని, ముఖ్యంగా వ్యవసాయ విస్తరణ అధికారుల సమస్యలను ప్రభుత్వానికి తెలియజేసి పరిష్కారం కోసం కృషి చేస్తామని ఉద్యోగ సంఘాల నాయకులు తెలిపారు. ఇక ఉద్యోగులకు ప్రమోషన్స్తో పాటు ముందస్తుగా జీతాలు కూడా. సో పంచాయతీరాజ్ శాఖలో వివిధ స్థాయిలో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్కి సంబంధించి త్వరలోనే ప్రమోషన్స్ అయితే రాబోతున్నాయి. ప్రభుత్వం తీసుకొస్తున్న కొత్త సంస్కరణల ద్వారా ఉద్యోగుల్లో ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. ఇక ఎంపీడీఓ పోస్టులు నేరుగా నియామక విధానాన్ని రద్దు చేసి యాభై శాతం ఖాళీలను పరిపాలనాధికారులకు కేటాయించాలని ఉద్యోగ సంఘాలు తీర్మానం చేసింది. ఇక సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు ముందుగానే జీతాలు అకౌంట్లలో జమ చేయడం జరుగుతుంది. కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచే ఉద్యోగులకు వరుసగా బకాయిలు విడుదల చేయడంతో పాటు ఉద్యోగుల్లో ఉత్సాహం పెరిగింది. ఇకపై కూడా ఉద్యోగుల సంక్షేమాన్ని ప్రభుత్వం ప్రాధాన్యంగా చూసి మరిన్ని సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా పన్నెండో పీఆర్సీకి సంబంధించి కమిషనర్ని నియమించడం, ఈలోగా మధ్యంతర భృతి ఇరవై తొమ్మిది లేదా ముప్పై శాతంతో ప్రకటించారు.